మండలం సుంక్లి గ్రామానికి అధిక మెజారిటీతో గెలిపించిన ప్రజలకి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా గ్రామ అభివృద్ధి బాటలో ఏ సమస్య అయినా అన్ని సమస్యలుగా నా సమస్య భావించి ఎల్లవేళలా తీరుస్తానని గ్రామస్తులు తన సర్పంచ్ ఆదిత్య ఆత్మ సత్యనారాయణ గారు మాట్లాడుతూ అన్నారు. నాతో పాటు వార్డు సభ్యులకు, నేను ఉప సర్పంచ్లకు, గ్రామ పెద్దలకు, యువకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను అని చెప్పారు.
గ్రామ ప్రజలందరికీ పాదాభివందనాలు. ఈరోజు నాకు ఈ పదవి రావడానికి కారకులైన మీ అందరికీ నేను ఏమిచ్చి రుణము తీర్చుకోలేను. నేను ఒకటే అంటున్నా, మీరు నాపై ఏ విధంగా నమ్మకం ఉంచి ఈ పదవి ఇచ్చిండో దీనికి నేను ఎల్లవేళలా కృషి చేస్తూ ప్రతి సమస్యని మన గ్రామం దాటకుండా పరిష్కరిస్తూ ప్రతి అభివృద్ధికి మీ సలహాలు స్వీకరిస్తూ మీ సలహాలు తూచా తప్పకుండా పాటిస్తూ మీరు ఏవైతే సలహాలు ఇస్తారో వారిని నాకు ఇచ్చే సంకల్ప బలంలాగా స్వీకరిస్తూ మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం, అభివృద్ధి పథంలో నడిపిద్దాం. మన గ్రామం పార్టీలకు అతీతంగా, ఈరోజు మనం అసలు సర్పంచ్ అంటేనే పార్టీలకు అతీతంగా, కానీ ఒక నీడ అవసరం ఉంటుంది. ఆ నీడను తూచ తప్పకుండా పాటించవలసిన పరిస్థితులు కొన్ని ఉంటాయి. దాంట్లో ఏ భేదాభిప్రాయాలు లేవు. మనం పార్టీలకు అతీతంగా ఏ పార్టీ నాయకుడు ఏ పనులు తెచ్చినా మన డెవలప్మెంట్ కోసం గ్రామంలో స్వీకరిద్దాం. వారికి తీర్మానాలు రాసేయడానికి మనం తప్పకుండా రెడీ ఉన్నాం. ఈరోజు నేను ఈ పదవి మీ అందరి ఆశీర్వాదంతో, మన నాగమ్మ తల్లి ఆశీర్వాదంతో, మా నాయకుల అండదండలు రామారావు పటేల్ గారి నీడతోని, నా బీజేపీ పార్టీ ఒక మర్రి చెట్టు లాంటిది, దాని నీడలో నేను ఈరోజు కూర్చుండి మీ సమస్యలు పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాను. ఏవైతే సెంట్రల్ ఫండ్స్ కానీ, స్టేట్ ఫండ్స్ కానీ, సెంట్రల్ పథకాలు కానీ, స్టేట్ పథకాలు కానీ ప్రతి ఒక్క వ్యక్తికి మన సుంక్లి గ్రామంలో శాయశక్తుల కృషి చేస్తూ తప్పకుండా ఆ పథకాలన్నీ అర్హులందరికీ వర్తించేలా శాయశక్తుల కృషి చేస్తాను. తప్పకుండా మన గ్రామ అభివృద్ధిలో ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను. ఈరోజు గ్రామ పంచాయతీలు నిల్ బ్యాలెన్స్ ఉంది. 2 సంవత్సరాల నుంచి సర్పంచులు లేరు. ఎన్నో సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాయి. మీకు ఒకటే చెప్పదలుచుకున్నాను యువకులకు, నా ద్వారా మీ ద్వారా యువకుల్లారా ముందుకు రండి, మన గ్రామ అభివృద్ధికి తోడ్పడండి. ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను, గ్రామ పంచాయతీలు ఆర్థికంగా చాలా కొట్టుమిట్టాడుతున్నాయి. మీరు యువకులు ఆర్థిక తోడ్పాటును అందిస్తే గ్రామం అభివృద్ధి పథంలో నడుస్తుంది. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు యువకులు ఎవరన్నా కానీ ధన రూపంలో కానీ వస్తు రూపంలో కానీ సహాయ సహకారాలు అందిస్తే మీ పెద్దల పేరు కానీ మీ పేరు కానీ మేము అక్కడ లిఖించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక ఈ విధంగా మన గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిద్దాం. మీ సలహాలు స్వీకరిస్తా. తప్పకుండా ఈ ఏ పదవి అయితే అయిందో వచ్చిందో ఇది నేను ఒక గ్రామానికి నేను సర్పంచ్గా కాకుండా నేను ఒక సేవకుడిగా భావిస్తున్నాను. నేను మీ గ్రామ సేవకుడిని భావిస్తూ నేను సెలవు తీసుకుంటాను. జై భారత్ మాతాకి జై శ్రీరామ్.
నేను గంగాధర్ పటేల్ సుంక్లి. నేను గత 32 సంవత్సరాల నుంచి ఆవులను పెంచుతున్నాను. ఆవులను పెంచడం కాకుండా ఎవరికన్నా పాలు లేని బిడ్డలు కానీ కొడుకులు కానీ ఉంటే వాళ్ళకు పాలు ఫ్రీగా ఇస్తున్నా. మళ్ళా గోదలు ఎవరికన్నా ఆవులు కావాలంటే ఒక 30,000 ఆవు కూడా 20,000 కంటే కూడా 20,000కి ఇచ్చేస్తున్నా. ఇప్పుడు నాకు 32 సంవత్సరాలకి వెళ్ళి నేను ఎడ్లు కొనలేను. 4 ఎడ్లు చనిపోతే కూడా వాటికి మొత్తం మనుషులకు ఎట్లా చేసినామో అట్లనే మన అంత్యక్రియలు చేసినాం. మన ఒక ఎద్దు చనిపోయినప్పుడు ఒక 10,000 రూపాయలు ఖర్చు పెట్టి నేను దానికి అంత్యక్రియలు చేయించిన, బొంద దుబ్బిపించిన నా చేనులోనే నాలుగుడికి. ఇక ఇప్పుడైతే మంచిగా ఒక పెద్ద సమాధి కట్టి ఒక ఊరికే బండారు చేస్తానని మనం చేస్తున్నాం. 4 తరాల నుంచి 32 సంవత్సరాల నుంచి ఒక 40 ఆవుల దాకా పెంచిన. ఇంకా నాకు ఎప్పుడు ఈ 32 సంవత్సరాలకి వెళ్ళి ఆవులు ఎప్పుడు పాలిస్తూ ఉంటాయి. నేను వేరే ఇంటికి పోను, ఎప్పుడు నేను సేవనే చేస్తా. ఇంకా ఇట్లాంటి ఎన్నో సేవలు చేయాలని మా గ్రామస్తులకు.